Hello hi good morning friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. Ravi, welcome back to my channel Ravi Mega India. New Mumbai kids వేర్కి అయితే వచ్చానండి. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి ఏందనే విషయాన్ని అయితే మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ కిడ్స్ వేర్ అనమాట. All kids wear, jeans, shirt, kurta, pajama, shoots కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు అనమాట. చాలా రకాలైతే ఉన్నాయి, ఓ, వెళ్దాం ముందుకి. చూస్తున్నారుగా, new Mumbai kids wear, no retails, only wholesale అనమాట. షూట్స్ కూడా ఉంటాయి అంటున్నారు.
ముందుకి పిల్లలకైతే ఎక్సలెంట్ గా ఉన్నాయి డ్రెస్సులు. ఏమేం ప్రైజులు ఉన్నాయి, ఏమేం డిజైన్స్, ఏమేం మోడల్. చిన్న పిల్లలకైతే మనకు మంచి మంచి డ్రెస్సులు ఇప్పించాలని ఉంటుంది కదా, అందులో దసరా ఆఫర్స్ నడుస్తున్నాయండి. హోల్సేల్ అండి, ఇది వచ్చేసి హోల్సేల్. సూపర్ గా ఉన్నాయి డ్రెస్సులు అయితే, ఎక్సలెంట్ ఉన్నాయి అనమాట. మీకు అయితే క్లియర్ గా చూపిస్తున్నాను, సూపర్ గా ఉన్నాయి మోడల్స్ అయితే, చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. మనకు వన్ ఇయర్ వన్ ఇయర్ పిల్లల నుండి, సంవత్సరం పిల్లల నుండి పదహారు సంవత్సరాల పిల్లల వరకు అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ డిస్ప్లే చేసి పెట్టారు కొన్ని డ్రెస్సులు అయితే, నేను మీకు ఇవి చూపిస్తున్నాను అనమాట. లోపల షూట్స్ కూడా ఉన్నాయి, సిక్స్ ప్యాకెట్ అవి ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మనకు పెద్దలకు కూడా ఉండవు, ఇన్ని రకాల మోడల్స్ అయితే వీళ్ళ వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. ఓవరాల్ అయితే మాకు క్లియర్ గా చూపిస్తున్నాను.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మర్చిపోవద్దు, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొస్తాను.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం ఏమేమి ఉన్నాయి ఏందనే విషయాన్ని అయితే క్లియర్గా తెలుసుకున్నాం అనమాట. న్యూ ముంబై కిడ్స్ వేర్ చాలా రకాలుగా ఉన్నాయి. లాట్ లాట్ వైజ్ గా దొరుకుతాయి, షర్ట్ వైజ్ గా దొరుకుతాయి అనమాట. బిజినెస్ చేసే వాళ్ళకైతే సూపర్ అనమాట, సూపర్ అని అనుకోవచ్చు, సూపర్ అనమాట. చాలా అతి తక్కువ ధరలో దొరుకుతాయండి. ఎంత స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది ఏందనే విషయాన్ని అయితే మనం క్లియర్ గా సూపర్ సూపర్ గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు క్లియర్ గా చూపిస్తున్నాను. ఓవరాల్ గా కొన్ని డిస్ప్లే చేసి పెట్టారు, అవి చూపించాను. మరి కొన్ని కూడా మనం అడిగి తెలుసుకుందాము. అన్ని సూపర్ గా ఉన్నాయి. న్యూ ముంబై కిడ్స్ వేర్ చాలా పెద్దగా ఉంది. ఇంకా చూసుకుంటే ఇక్కడ వచ్చేసి అన్ని షూట్స్ అనమాట. ఇవి పిల్లలకి షూట్స్ ఎక్సలెంట్ ఎక్సలెంట్ గా ఉన్నాయి, బాగున్నాయి. ఓవరాల్ గా అయితే మొత్తం చూపిస్తున్నాను. కొన్ని మనం రేట్లు కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాము, ఏం ప్రైస్ లో ఉన్నాయి ఏందనే విషయాన్ని అయితే. సూపర్ గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ అవే చూస్తున్నారుగా. మనం చిన్నపిల్లలు ఇప్పుడు దసరా ఆఫర్ నడుస్తుంది, మనకు కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ తీసుకోవచ్చు. సూపర్ సూపర్ గుడ్ క్వాలిటీ ఉంటుంది, హోల్సేల్ లో ఉంటుంది, అది కూడా best price లో, మనకు నచ్చిన ప్రైస్ లో అతి తక్కువ ధరలో ఇస్తున్నారు అనమాట. చూసుకోవచ్చు, అన్ని లాట్ లాట్ వైజ్ గా ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ పిల్లలకు వచ్చేసి మన పండుగలకు, పెళ్లిలకు అలాంటి వాటికి అయితే మనకి ఇక్కడ షూట్స్ అయితే రకరకాలుగా ఉన్నాయన్నమాట. నేనైతే కొన్ని డిస్ప్లే చేసి కొన్ని తీసి చూపిస్తాను నేను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ముందుకెళ్దాం. ఇంకా ఇక్కడ మనకు చూపిస్తున్నారు హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్టింగ్ ప్రైస్ అని చెప్పేసి అంటున్నారు అనమాట. సూపర్ సూపర్ గా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఓకే,
ఇది ప్యాటర్న్స్ ఉన్నాయి నూట ఇరవైది.
నూట ఇరవై ఐదు. ఓకే,
ఇది నూట ఇరవై. ఇది పెద్ద సైజు ఉన్నాయి కదా, పెద్ద సైజు ఉన్నాయి ఇది. ఇది కూడా నూట ఇరవైది స్టార్టింగ్ ఉన్నాయి మా దగ్గర. చెక్స్ ఇది రెండు వందలు. ఇది హాఫ్ హ్యాండ్స్. ఇది చెక్స్ ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనకు కిడ్స్ వేర్ మనకు వన్ ఇయర్ నుండి స్టార్ట్ అని చెప్పేసి అన్నాను కదా. ఇవి వచ్చేసి మనకు thirty thirty two maybe below twenty eight అలా ఉన్నాయన్నమాట సైజెస్. రెండు వందల యాభై నుండి మూడు వందలు మూడు వందల యాభై ఉన్నాయన్నమాట. చూడొచ్చు, బెస్ట్ క్వాలిటీస్ లో ఉన్నాయన్నమాట. ఎక్సలెంట్ ఉన్నాయి, చూసుకోవచ్చు. సూపర్ సూపర్ ఉన్నాయి. చాలా చాలా రకరకాల డిజైన్స్ లో ఉన్నాయన్నమాట. best price హోల్సేల్ అండి ఇది. చూడొచ్చు, ఇంకా చాలా బెస్ట్ ఉన్నాయి. అన్ని డిస్ప్లే వీళ్ళు కొన్ని తీసి పెట్టారు, అవైతే నేను మీకు చూపిస్తున్నాను. సూపర్ గా ఉన్నాయి అన్నమాట, ఎక్సలెంట్ ఉన్నాయి. కొన్ని అంటే అన్ని ఓవరాల్ గా కాకుండా కొన్ని అయితే చూపిస్తున్నాను. సూపర్ సూపర్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది, ఫుల్ స్ట్రెచబుల్ ఉంది అనమాట. పిల్లలకు కూడా రకరకాలుగా ఉన్నాయి అనమాట. ఎక్సలెంట్ అనమాట, బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, కొన్ని చూద్దాం మనము. ఇది వచ్చేసి షర్వాణి అనమాట. ఇది ఏ సాల్కి బచ్చా వన్ ఇయర్ బాబుకి షర్వాణి అనమాట. సూపర్ ఉంది. దాని మీద వచ్చే ఐటమ్స్ వచ్చేసి కాంబో. ఇది వచ్చేసి కాంబో అంట. సూపర్. దానికి పాయింట్ కూడా వస్తుంది కదా, సూపర్ అనమాట.
ధోతి కూడా వస్తుందా?
ధోతి వస్తుంది అనమాట ఇది. ఓకేనా. ఇది వచ్చేసి కుర్తా అండి. కుర్తా మనకు ఇక్కడ వచ్చేసి వన్ నైన్టీ రూపీస్ నుండే స్టార్ట్ అని చెప్పేసి అన్నారు. సూపర్ అనమాట. ఇక్కడ వచ్చేసి దానికి సంబంధించిన పాయింట్ కూడా ఉందన్నమాట కుర్తా. ఇంకా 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 కొన్ని ఉన్నాయి, కొన్ని ఇంకా కొన్ని ఉన్నాయి మనకు. కొన్ని డిజైన్స్ అయితే మీకు చూపిస్తున్నాను. ఓవరాల్ గా అయితే చాలా పెద్దగా ఉందన్నమాట, మీరు చూసుకోవచ్చు. చాలా పెద్దగా ఉంది. ఈ షూట్, డ్రెస్సులు చాలా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. బోలెడు వచ్చేసి త్రీ ఎయిటీ నుండి స్టార్ట్ అంట. చిన్న పిల్లలది సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది అనమాట. మీరు చూసుకోవచ్చు, చాలా వండర్ఫుల్ గా ఉంది. ఇలాంటి చాలా రకాల డ్రెస్సులు ఉన్నాయి మనకు కావాల్సి, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ జీన్స్లు అండి, రకరకాల జీన్స్లు ఉన్నాయి. చాలా బెస్ట్ క్వాలిటీలో మనకు నచ్చిన
చాలా మోడల్స్ ఉన్నాయండి, రకరకాల డిజైన్స్ ఉన్నాయి. మనకు నచ్చిన ప్యాటర్న్స్ ఏమేమి కావాలనేది అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంది. ఓవరాల్గా చూ ఓవరాల్గా చూపిస్తున్నాను నేను మీకు. చాలా రకాలుగా అయితే ఉన్నాయి. ఇది హోల్సేల్ అండి, నో రిటైల్స్, ఓన్లీ హోల్సేల్ అనమాట. చూసుకోవచ్చు. అడ్రస్ మొత్తం పెడతాను మీకు.
కొన్ని చిన్న పిల్లలకు కావాల్సిన షూట్స్ ఉన్నాయన్నమాట. అవి ఆ షూట్లు అయితే చూద్దాము. ఓవరాల్ మరి ఎక్కువ సేపు అయినా కానీ మాకు వీడియో లెంత్ అవుతే మన వాళ్ళు చూడరు. ఓకేనా, ఈ షూట్ చూపిస్తాను నేను. ఓకేనా, ఇవి షూట్ అండి. ఇవి వన్ ఇయర్ టూ ఇయర్స్ పిల్లలకు అనమాట. ఇంకా ఇందులో వచ్చేసి మనకు పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయి, మీరు చూసుకోండి. ఎక్దమ్ ఉన్నాయి, సూపర్ గా ఉన్నాయి, ఎక్సలెంట్ అనమాట, సూపర్. ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ షూట్లే అండి మనకు ఇయర్ వైజ్ గా. జోధ్పూరి అంట. ఇగో ఇగో జోధ్పూరి మామూలుగా లేదు, నంబర్ వన్ ఉంది, సూపర్ గా ఉందన్నమాట. సూపర్. ఇది చూసుకుంటే చూసుకో చూడండి, మన రకరకాల కలర్స్ లో రకరకాల విధాలు ఎన్ని ఏవంటే అవి అనమాట. వన్ ఇయర్ నుండి తీసుకుంటే సిక్స్టీన్ ఇయర్ వరకు ఉన్నాయని అని చెప్పేసి అంటున్నారు. ఇవన్నీ అవే. ఇంకా అన్ని షూట్లు, షర్ట్లు, జీన్స్, టీ షర్ట్, ప్యాంట్లు, షర్ట్లు ఇవేవో అన్నారు కదా, అవన్నీ కుర్తా, అవన్నీ పైజామాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. ఓకేనా, సూపర్ ఉంది, వండర్ఫుల్ గా ఎక్సలెంట్ ఉంది అనమాట. వీడియో మొత్తం స్కిప్ చేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. ఏది కావాలంటే అది వీళ్ళకి డిస్క్రిప్షన్ లో వీళ్ళ అడ్రస్, కాంటాక్ట్ నెంబర్.
ఏరియా అనేది మనం ఓవరాల్ గా కాంటాక్ట్ నెంబర్ తో సహా డిస్క్రిప్షన్ లో మొత్తం టోటల్ అడ్రస్ తో సహా నేను మొత్తం క్లియర్ గా ఇస్తాను. కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ తీసుకోవచ్చు. best price అనమాట. లో చాలా అతి తక్కువ హోల్సేల్ అండి ఇది. నో రిటైల్స్, ఓన్లీ హోల్సేల్, తక్కువ అతి చీప్ అండ్ బెస్ట్ అనమాట. సూపర్ గుడ్ క్వాలిటీ. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో మీకు అవైలబుల్ ఉంటాయి.